అయితే ఇప్పుడు యూత్ విషయానికి వస్తే ముఖ్యంగా అబ్బాయిలు నార్మల్ టీనేజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఒక 40-45 దాకా తీసుకుంటే ఇందులో యూత్ ఉన్నారు, పెళ్ళి అయిన వాళ్ళు ఉన్నారు. మెయిన్ కష్టపడడం వీళ్ళకి ఇష్టం ఉండదు మేడం. జస్ట్ ఈజీ మనీ కావాలి. ఈజీ మనీ కోసం సైబర్ క్రైమ్ చేయడానికి సిద్ధపడుతున్నారు. అట్ the same time ఆడవాళ్ళని మోసం చేయడం, వాళ్ళు ఏ ఏజ్ వాళ్ళైనా సరే, సింగిల్స్ కావచ్చు, వాళ్ళ లైఫ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, లేదంటే నార్మల్గా ఇంట్లో ఏదో అవసరమై ఉద్యోగం చేయడానికి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ముఖ్యంగా వీళ్ళకి టార్గెట్ ఆడవాళ్ళే. ఆడవాళ్ళని మోసం చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి అన్నీ దోసేసుకోవాలి, వాళ్ళు అన్ని రకాలుగా వాడుకొని లాస్ట్లో ఒక నిందేసి పక్కన పెడతారు. ఇలాంటి కల్చరు దాదాపు 10 ఏళ్ళ నుంచి ఉంది మనకి. సో ఎవరు బయట వచ్చి మాట్లాడడానికి రెడీగా లేరు. ఇంకా సెకండ్ థింగ్, కానీ ఇదే పెద్ద మేజర్ ప్రాబ్లం ఇప్పుడు సొసైటీలో. ఇంకా సెకండ్ థింగ్ వచ్చి క్యారెక్టర్ వదిలేసి కాల్ బాయ్లో కూడా వెళ్ళిపోతున్నారు. సో ఎందుకు ఇంత నీచంగా మన దేశంలో అబ్బాయి పుట్టుకంటేనే తల్లిదండ్రులకి ఒక గొప్ప వరంలా ఫీల్ అయ్యే దేశం మనది. అట్లాంటప్పుడు ఇంత నీచంగా మగపిల్లలు వాళ్ళ ఇదిని మర్చిపోయి వాళ్ళు ఏదైనా చేయగలరు, వాళ్ళకి అంత స్వేచ్ఛ ఉంటుంది సమాజంలో. సో అన్నీ మర్చిపోయి ఈజీగా బతకడం కోసం ఇంత చండాలమైన పనులు చేయడానికి అబ్బాయిలు ఎందుకు తయారవుతున్నారు?
లగ్జరీ లైఫ్ ఆడపిల్లలు కోరుకుంటారు. ఏంటంటే భర్తో, తండ్రో, తమ్ముడో, అన్నో వీళ్ళ దగ్గర. కానీ ఇప్పుడు అబ్బాయిలు కూడా లగ్జరీ లైఫ్కి అలవాటు పడుతున్నారు. మరి వీళ్ళు చదివిన చదువులు ఏం నేర్పాయి? వీళ్ళకి పాఠాలు చెప్పిన టీచర్సే కానీ మాస్టర్సే కానీ ఏం నేర్పారు ఏంటి అనేది తెలియదు. ఇంత ఇంత చదువులు చదివారు కదా, ఇంజనీర్లు అవుతున్నారు, బీటెక్లు చేస్తున్నారు, ఎంబీబీఎల్ చేస్తున్నారు, ఎంఏ ఎంసీఎల్ చేస్తున్నారు. ఇంత చదువులు చదువుతూ కూడా మీ చదువులకు తగ్గ జాబులు మీకు దొరకట్లేదా? దొరికితే చేసుకోండి, లేకపోతే సొంతంగా ఏదైనా బిజినెస్ పెట్టుకోవచ్చు. మీ టాలెంట్ని బట్టి, మీకున్న చదువును బట్టి ఎవరికి చేతనైన బిజినెస్ వాళ్ళు పెట్టుకోవచ్చు. రోడ్డు మీద అయినా పెట్టుకోవచ్చు బిజినెస్. మీ చదువును తీసి పక్కన పెడితే మీరు రోడ్డు మీద పెట్టుకున్న బిజినెస్ రేపటి రోజున మిమ్మల్ని ఒక స్థాయిలో నిలబెడుతుంది. అవన్నీ వదిలేసి ఈజీ మనీ, ఈజీ మనీ అంటే ఎవరినైనా మోసం చేసేయచ్చు. అది మెయిన్. ఇప్పుడు వాళ్ళకి టార్గెట్ ఎవరమ్మా అంటే లేడీస్. లేడీస్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళు అయిన వాళ్ళ కాని వాళ్ళ, ఫ్రెండా, కాలేజీ క్లాస్మేటా, స్కూల్ క్లాస్మేటా, ఇవన్నీ పక్కన పెడుతున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ముందర డబ్బు కావాలి. ఈ డబ్బు కష్టపెడితే వచ్చేది ఎంత వస్తుంది? జీతం వస్తుంది, ఒక 50,000 వస్తుంది, లేకపోతే ఒక 40 వస్తుంది, లేకపోతే ఒక 30. ఇది సరిపోవట్లేదు. ఇది సరిపోక వీళ్ళకి ల్యాక్స్లో కావాలి. ల్యాక్స్లో కావాలి అన్నా కానీ చదివిన చదువును బట్టి వస్తుంది టాలెంట్. ఇక్కడ మైండ్ టాలెంట్ పెడితే నువ్వు ఎక్కడికైనా ఏ అగ్రస్థానాన్నైనా సరే చేరుకోగలవు. కానీ ఇవన్నీ విడిచి ఆడవాళ్ళని ఒకళ్ళని పట్టుకుంటావు నువ్వు ముందులో. మెయిన్ లేడీసే నీకు టార్గెట్. నువ్వు సంపాదించాలి అంటే నీ పక్కన ఒక లేడీ ఉంటే ఆమెని పట్టుకొని నువ్వు ఎంత దీనికైనా సరే దిగజారుతున్నావు.
ఎదిగించాల్సింది పోయి నువ్వు ఎదుగుతూ వేరే వాళ్ళని ఎదిగించాల్సింది పోయి నువ్వు దిగజారి బ్రతుకుతున్నావు. ఆ బ్రతుకు ఇంత అవసరమా? ఇటువంటి పనులన్నీ ఒక చదువుకున్న ఒక అబ్బాయిగా నీకు అవసరమా? అది లేదు. మీ తల్లిదండ్రులకి ఎంత నామోషి ఉంటుంది, నువ్వు ఇటువంటి పనులు చేసి ఇటువంటివి చేసి రేపటి రోజున పోలీసులకో లేదంటే ఏ కోర్టులకో లేకపోతే ఏ మీడియా ముందరో పడితే నీ తల్లిదండ్రులు ఏమవుతారు? నిన్ను కని పెంచి ఇంత చదువులు చదివించారు కదా, ఆ తల్లిదండ్రులకు నువ్వు సమాధానం ఏం చెప్తావు? సమాజానికి సమాధానం ఏం చెప్తాడు? సమాజానికి చెప్పాలి, సమాజానికి చెప్పాలి, తల్లిదండ్రులకు కూడా చెప్పాలి. నిన్ను చూసే సమాజం నేర్చుకుంటుంది. అది అబ్బాయే కావచ్చు, అమ్మాయే కావచ్చు. సమాజం అంటేనే యువత, యువత అంటేనే సమాజం. parents కి ఏం తెలియదు, వాళ్ళేంటి కష్టపడతారు. పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, వాళ్ళని కష్టపడి పెంచి పెద్ద చేయాలి అని ఒక గోల్, మంచి మంచి వాళ్ళ గోల్స్ అన్నీ వీళ్ళ మీద తీసుకుంటారు పిల్లల మీద చదువులు చదివించి. ఈ చదువులు చదివిస్తే ఈ చదువులు ఇలా పెడదారి పట్టి, చెడుదారి పట్టి, డ్రగ్స్కి అలవాటు పడి, చెడు వ్యసనాలకు అలవాటు పడి, చెడు తిరుగుళ్ళకు అలవాటు పడి, అర్ధరేత్రుల వరకు అపరేత్రుల వరకు రోడ్ల మీద తిరగడానికి అలవాటు పడి, ఆ అలవాట్లలో ఎక్కడ పోలీసులకు దొరికి ఇదంతా ఏంటంటే ఇంత ఈజీగా పాడైపోతున్నారంటే అంత ఈజీగా పాడైపోతున్నారు యువత. ఇటువంటి లైఫ్ని లీడ్ చేయటం ఇప్పుడు అవసరమా? ఇదంతా పక్కన పెడితే ఇంతకు ముందర ఆడవాళ్ళు, కాలం నాడు ఆడవాళ్ళు భర్తలు వదిలేస్తేనో, లేకపోతే సంపాదన సరిపోకపోతేనో, లేకపోతే భర్తలు చనిపోతేనో పిల్లల్ని పెంచుకోవడం కోసం ఒక తప్పు చేసేవాళ్ళు, చేసి బ్రతికేవాళ్ళు. తప్పు కష్టపడి బ్రతికిన మహిళలు ఉన్నారు, తప్పు చేసే బ్రతికే మహిళలు కూడా ఉన్నారు. అలాగే ఇప్పుడు అబ్బాయిలు కూడా ఈజీ మనీ కోసం ఎటువంటి తప్పు చేయడానికైనా కానీ వెనకాడట్లేదు. అది మర్డర్ కావచ్చు, ఇల్లీగల్ అఫైర్ కావచ్చు, ఇంకా ఏమైనా కావచ్చు. ఇవన్నీ తల్లిదండ్రులకు తెలియవు. మా అబ్బాయిలు ఎక్కడో ఉద్యోగాలు చేస్తున్నారులే, మా అబ్బాయిలు ఎక్కడో బ్రతుకుతున్నారులే, మా అబ్బాయిలు బాగున్నారులే అనుకుంటున్నారు. కానీ తల్లిదండ్రులు ఇప్పుడున్న సమాజంలోనే కానీ వెనకటి జనరేషన్లోనే కానీ ఒక అబ్బాయి పుట్టాడు అంటే అదొక వరం. మెయిన్ అబ్బాయి పుట్టాడు అంటేనే వాడు పెద్ద అయ్యి ప్రయోజకుడైన తర్వాత ఏ తల్లిదండ్రులైనా సంతోషపడతారు. కానీ అలా కాదు. అప్పుడు అబ్బాయి పుట్టాడు అంటేనే వాళ్ళకు ఒక 1000 కోట్ల ఆస్తి వచ్చినంత సంబరపడిపోయేవాళ్ళు. ఈ అబ్బాయి అయితే చాలు, వాడు ఒక పెద్ద అవ్వాలి, ఒక చదువుకోవాలి, ఒక ప్రయోజకుడు అవ్వాలి, అప్పుడు తనయతనం అనేది అప్పుడు బయటపడిద్ది. అంతేగాని ఈడు పుత్రోత్సాహం అనేది అప్పుడు బయటపడిద్ది. ఈడు చిన్నగా ఉన్నప్పుడే, ఈడు పుట్టిన డేస్ బేబీలోనే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. అటువంటి తనయతనం చాలామంది పొందారు, గొప్ప గొప్ప సెలబ్రిటీస్ పొందారు అటువంటి తనయతనాన్ని. తనయతనాన్ని పొందిన తండ్రులు ఉన్నారు, తనయతనాన్ని పొందిన తల్లులు ఉన్నారు, పుత్రోత్సాహంలో ఉప్పొంగుతున్నటువంటి parents చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళంతటి గనులు ఘనత సాధించారు, గనులయ్యారు కనుక అలా ఉంది. కానీ వీళ్ళు చదువుకొని చేసేదేంటి? వీళ్ళు చదువుకొని పట్టే దారి ఏంటి? పెడదారి. అమ్మాయిల్ని మోసం చేస్తున్నారు, పెళ్ళైన మహిళలను మోసం చేస్తున్నారు, టీనేజ్ పిల్లల్ని మోసం చేస్తున్నారు, కాస్తో కోస్తో డబ్బున్నటువంటి పురుషుల్ని మోసం చేస్తున్నారు. ఇంత మోసం చేసి ఇంత సంపాదించి ఇదంతా ఎక్కడికి తీసుకెళ్తావు నువ్వు? రేపటి రోజున నీకు ఇదంతా ఎక్కడికి వస్తుంది? ఇది మరవద్దు. కష్టపడు, ఒళ్ళు వంచు, చెమట చిందించు. అక్కడ ఆ రూపాయి
మీరు లగ్జరీ లైఫ్ అన్నారు మేడం. అసలు లగ్జరీ లైఫ్ అంటే ఏంటి? అసలు వీళ్ళకి లగ్జరీ లైఫ్ ఏం చూస్తే లగ్జరీగా కనపడుతుంది నాకు ఒకసారి చెప్తారా?
ఏముంది, కార్లు, బంగళాలు,
హ్మ్.
పెద్ద పెద్ద ఫోన్లు, పెద్ద పెద్ద పక్కన నలుగురు ఆడవాళ్ళు, ఇదే నా లగ్జరీ లైఫ్ అంటే.
హ్మ్. హ్మ్.
ఇటువంటి లైఫ్నే లగ్జరీగా భావిస్తుంది ఇప్పుడున్న యువత.
హ్మ్.
మెయిన్ కార్లు, బంగ్లాలు, తిరగటానికి బైకులు, స్పోర్ట్స్ బైకులు, తర్వాత తిరగటానికి అమ్మాయిలు, లేడీసు, ఇదే లగ్జరీ లైఫ్ అనుకుంటుంది యువత.
హ్మ్. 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 పబ్బులకెళ్ళడం.
పబ్బుల్లో అయితే అసలు మామూలు లేదు వాళ్ళ రచ్చ.
రోజు మందు తాగడం.
మందు తాగుతున్నారా, చిందులేస్తున్నారా అనేది పక్కన పెడితే, పోలీసులు డ్రైవింగ్ రైడింగ్లో దొరికితే వీళ్ళకి ఎంత శిక్ష పడుతుందో చూడండి, వీళ్ళ తల్లిదండ్రులు ఎంత అవమానంతో తలదించుకుంటున్నారో చూడండి.
హ్మ్. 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 హ్మ్.
ఇది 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 లగ్జరీ లైఫ్ వీళ్ళ దృష్టిలో.
హ్మ్.
ఇప్పుడున్నటువంటి యువత దృష్టిలో ఇట పబ్బులకి వెళ్ళటం, కార్లలో తిరగటం, బంగ్లాలలో ఉండడం, ఇది లగ్జరీ లైఫ్.
హ్మ్.
ఇది కాదు లగ్జరీ లైఫ్ అంటే.
హ్మ్. హ్మ్.
నువ్వు కష్టపడి రూపాయి సంపాదించి పావలా ఖర్చు పెట్టుకొని నువ్వు తిన్నా మనశ్శాంతిగా, అది లగ్జరీ లైఫ్ అంటే. ఆ లైఫ్లో టెన్షన్లు ఉండవు, ఆ లైఫ్లో సమస్యలు ఉండవు, ఆ లైఫ్లో బాధలు ఉండవు, ఆ లైఫ్లో ఆనందం ఉంటుంది,
మానసిక సంతృప్తి.
మానసిక సంతృప్తి ఉంటుంది, ఆ లైఫ్లో సంతోషం ఉంటుంది. రూపాయి సంపాదించుకొని నువ్వు ఒక 10 రూపాయలు దాచిపెట్టుకొని ఇంకొక 10 రూపాయలు తిన్నావు అనుకో, ఆ లైఫ్ లెక్కే వేరుంటుంది, ఆ కిక్కే వేరుంటుంది.
హ్మ్.
అటువంటి లెక్కలని, అటువంటి కిక్కులని వదిలేసేసుకొని అర్ధరైతుల దాకా రోడ్ల మీద తిరగటాలు, ఎవడి జేబులు ఖాళీ చేద్దామా, ఎవడి బ్యాంకులు ఖాళీ చేద్దామా, ఎవడి ఏటీఎంలు ఖాళీ చేద్దామా, ఎవడు ఫోన్పేలు ఖాళీ చేద్దామా అని ఇటువంటి చాలా నీచమైన అటువంటి ఆలోచనలు పెట్టుకొని యువత.